ఈరోజు టికెట్ టు ఫినాలే రేస్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉండబోతుంది. ఎనీవే మానస్ అలాగే ప్రియాంక జైన్ ఇద్దరు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఎంట్రీ ఇచ్చిన తర్వాత రెండు టాస్క్లు అయితే వీళ్ళ హ్యాండ్ ఓవర్లో జరుగుతాయి. అది కూడా మైండ్ టాస్క్ అలాగే క్రికెట్ టాస్క్. ఇందులో పార్టిసిపేట్ చేసిన పర్సన్స్ అయితే NIKHIL, Prithvi, NABEEL, PRERANA, అవినాష్. ఆల్రెడీ 4 కంటెస్టెంట్లు అయితే నిన్న పార్టిసిపేట్ చేశారు కదా ఫస్ట్. ఇంకా సెకండ్ టాస్క్లో అయితే వీళ్ళిద్దరి మధ్య I mean వీళ్ళ 5 మెంబర్స్ అయితే పార్టిసిపేట్ చేశారు. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళ అంటే I mean వీళ్ళ 5 మెంబర్స్లో కూడా విన్ అయ్యిందైతే అవినాషే. బ్లాక్ బ్యాడ్జ్ అయితే నబీల్కి వచ్చిందని చెప్పి అయితే ఒక క్లారిటీ వచ్చింది. ఎనీవే న్యూస్ ప్రకారం అప్డేట్ చూసుకుంటే అవినాష్ విన్నారు, బ్లాక్ బ్యాడ్జ్ అయితే నబీల్కి వచ్చింది. నిన్న బ్లాక్ బ్యాడ్జ్ అయితే విష్ణుప్రియ కైవసం చేసుకుంది, ఈ రోజు అయితే నబీల్ కైవసం చేసుకున్నారు. ఇంకా ఎనీవే మొత్తం మంది అయితే టికెట్ టు ఫినాలే రేస్ అయితే గేమ్స్ అయితే ఆడారు. బట్ ఇంకో 2 డేస్ టాస్క్లు అయితే జరుగుతాయి. ఇంకా ఎవరు ఎంట్రీ ఇస్తారో, ఎవరెవరికి గేమ్స్ పెడతారా, I mean Rohini అలాగే అవినాష్కి పెడతారా అనేది అయితే మనం వేచి చూడాల్సిందే. ఎనీవే బిగ్ బాస్లో అయితే టికెట్ టు ఫినాలీ రేస్లో చాలా మందిని కించపరిచారు. బట్ కానీ వీళ్ళందరూ ఓడిపోవడం అనేది న్యూస్ ప్రకారం అయితే వచ్చింది. బట్ కానీ ఈ రోజు మనం షోలో అయితే చూడాలి ఎవరు విన్ అవుతారా, I mean ఎవరు ఓడిపోతారా అనేది. అవినాష్ని రోహిణి గెలిస్తే కనుక I mean వాళ్ళిద్దరిని చులకన చేసినందుకు సమ్ అందరూ అయితే హర్ట్ అవుతారు. ఇంకా నిన్నైతే బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చినందుకైతే విష్ణుప్రియ ఫస్ట్ టైం గేమ్ గురించి ఎవరు మాట్లాడినా తను పట్టించుకుంది. బ్లాక్ బ్యాడ్జ్ ఇవ్వంగానే ఏడుపు అనేది ఎవరికి అర్థం కాని సిచ్యువేషన్లో ఉంది విష్ణుది అయితే. చెప్పాలి అంటే ఫస్ట్ నుంచి I mean Akhil హారిక వచ్చి తనకి గేమ్ గురించే చెప్పారు, నువ్వు గేమ్ చేంజ్ చేసుకో అని. తను అసలు వినే సిచ్యువేషన్లో కూడా లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు, ఓన్లీ పృథ్వీ అని అంత డైరెక్ట్ చెప్తుంటే ఇంకా వాళ్ళు కూడా సైడ్కి వెళ్ళి ఒకటే డెసిషన్ తీసుకున్నారు. I mean interest ఉన్న వాళ్ళకే టికెట్ టు ఫినాలీ రేస్లో అనేది పార్టిసిపేట్ చేయాలి, బట్ వేరే వాళ్ళు పార్టిసిపేట్ చేస్తే బాగోదు అని చెప్పి క్లారిటీగా ఉన్నారు వాళ్ళైతే. ఎనీవే ఫస్ట్ చూస్ చేసుకున్నారు గౌతమ్ కృష్ణాని, రోహిణిని. ఈసారి అయితే 5 మెంబర్స్ అయితే పార్టిసిపేట్ చేశారు మిగిలిన వాళ్ళంతా. ఎనీవే బిగ్ బాస్లో ఇంకా I mean Prerana Nabeel discussion కూడా అస్సలు బాగాలేదు. చెప్పాలంటే ప్రేరణ చాలా మందిని ఇన్సల్ట్గా అండ్ చులకనగా మాట్లాడుతుంది. అసలు తన టాప్ 5లో ఉంటుంది అనేది కూడా అసంభవం. ఒకవేళ ఉందంటే తను లక్ ఫేవర్ చేసిందని అనుకోవాలి. ఎనీవే ప్రేరణ బిహేవియర్ చేంజ్ చేసుకోమని ఎంత చెప్పినా అసలు తన డెసిషన్ తీసుకోవట్లా. బ్యాక్ సైడ్ ఫ్లిప్పింగ్ పర్సనాలిటీ అయితే బాగా ఎక్కువే ఉంది తనలో అయితే. ఎనీవే బిగ్ బాస్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి వదిలేయకుండా లైక్ చేయండి. అలాగే లైవ్ కూడా ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Bye.